అందరికీ శుభోదయం. వేదిక మీద ఉన్నటువంటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయసింహారెడ్డి సార్ గారికి మరియు విద్యార్థిని విద్యార్థులకు, నాతోటి ఉపాధ్యాయ సిబ్బందికి మనస్ఫూర్తిగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియచేస్తూ ఉన్నాను. భాషకు ఒక నియామకుడు ఉండాలి. భాషను బ్రతికించాలి అంటే ఒక నియామకుడు ఉండాలి. కానీ ఆ నియామకుడు లాక్షణికుడు కాకూడదు అని సూచించినటువంటి వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆ మహానుభావుడు దాదాపు అరవై రెండు సంవత్సరాల పాటు గ్రాంధిక భాషావాదులకు వ్యతిరేకంగా వ్యవహారిక భాషా ఉద్యమాన్ని ఒంటి చేత్తో నడిపించినటువంటి ఘనత ఆ మహనీయునికే దక్కుతుంది అని నేను స్పష్టంగా చెప్తున్నా. ఆయన బ్రతికింది డెబ్బై రెండు సంవత్సరాల కాలం. డెబ్బై రెండేళ్లలో అరవై రెండు సంవత్సరాలు భాషను బ్రతికించడం కోసం కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి రామ్మూర్తి పంతులు గారు. పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ గిడుగు వీర్రాజు వెంకమాంబ పుణ్య దంపతులకు జన్మించినటువంటి వ్యక్తి ఆయన. వీర్రాజు గారు రెవెన్యూ ఇన్స్పెక్టర్. ఆయన రంపచోడవరం బదిలీ అయినటువంటి తరువాత తన తండ్రి పన్నెండు సంవత్సరాల వయసులో మరణిస్తే యాభై ఐదు సంవత్సరాలు తన అక్క వాళ్ళ ఇంట్లో ఉండి భాషను బ్రతికించడం కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మహనీయుడు ఆయన. ముఖ్యంగా ఆయన ఈ తెలుగు ప్రజలకు ఏం సూచించాడు అంటే, గ్రాంధిక భాషలో ఉన్నటువంటి వాక్యాలు వ్యవహారిక భాషలో ఉండాలి అని పునరుద్ఘాటించారు ఆయన. అయ్యా, ప్రాచీన కావ్య భాషలో తెలుగు భాష ఉంటే ఎవరికి అర్థమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి.
తెలుగు ప్రజలు మాట్లాడుకునేటటువంటి శిష్ట వ్యవహారికములోనే విద్యాబోధన కొనసాగాలి అని సూచించినటువంటి వ్యక్తి రామ్మూర్తి పంతులు గారు. ఆయన వ్యవహారిక భాషా ఉద్యమాన్ని నడిపించేటప్పుడు ఏమని చెప్పాడో తెలుసా? భద్రాచల రాముల వారికి మందిర పునర్నిర్మాణము చేసినటువంటి కంచర్ల గోపన్న శ్రీకాళహస్తీశ్వరుని యొక్క సన్నిధిలో కూర్చొని తన జీవితాన్ని ఆ పరమేశ్వరునికి అంకితం చేసినటువంటి ధూర్జటి. ఇంతమంది మహనీయులను కన్నటువంటి ఈ నేలలో భాషను బ్రతికించేటటువంటి మహానుభావుడే లేడా అని ఆవేదన చెందినటువంటి మహనీయుడు.
అక్క దగ్గర.
శిష్ట వ్యవహారికము కానీ గ్రాంధిక భాషా వ్యవహారము కానీ ఈ రెండింటినీ నేను ఏనాడు తప్పులు పట్టలేదు. కాకపోతే మనం మాట్లాడుకునేటటువంటి శైలిలోనే మన భాష ఉండడం మన అందరి అదృష్టం. ఇంతటి ఘన విజయానికి అద్భుతమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి రామ్మూర్తి పంతులు గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా ఆయనను స్మరించుకోవడం ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా కూడా నా పూర్వజన్మ సుకృతమని మీ అందరి ముందు కూడా నేను సవినయంగా రెండు చేతులు జోడించి శిరస్సు వంచి ఆ మహనీయునికి జన్మదిన శుభాకాంక్షలను తెలుపుకుంటున్నానని తెలియచేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.